ప్ర‌శాంత్ కిషోర్ అసలు ఎలక్షన్స్ వస్తున్నాయంటే చాలు ప్ర‌శాంత్ కిషోర్ పేరు మాత్రం పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంటుంది. అసలు ఎలక్షన్స్ ఆ, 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 దానికి సంబంధించిన క్యాంపెయినింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రచారాలు ఎలా ఉన్నాయి, ఏ పార్టీ ఏ పార్టీ మీద నగ్గుతుంది, ఎంత పర్సంటేజ్ నెగ్గుతుంది, సో ఇవన్నీ కూడాను ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చేస్తారు ప్ర‌శాంత్ కిషోర్ పీకే. సో ఇది అందరికీ చిన్న పిల్లల్ని అడిగినా కూడా ఎలక్షన్కి సంబంధించి ఏ పార్టీ గెలుస్తుంది అంటే ప్ర‌శాంత్ కిషోర్ అన్న ఇది ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పాడు, అదే పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా అంటారు. ఖచ్చితంగా ఇంచుమించుగాను ఆయన ఏదైతే అనాలిసిస్ ఇస్తాడో పార్టీకి సంబంధించి ఆ పార్టీ అయితే గెలుస్తుంది అన్నది ఆ, కొంతవరకు అక్షర సత్యం అని అనుకోవచ్చు. చాలా మంది కూడా ఆల్మోస్ట్ ప్రతి పార్టీ కూడా ఫాలో అవుతూ ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఆ భారతీయ ఎన్నికల వ్యూహకర్త, అలాగే ఆయన ఒక పక్క రాజకీయ నాయకుడు, మరో పక్క చూసుకుంటే ప్రజారోగ్య నిపుణుడు. ఆ రాజకీయాల్లోకి రాకముందు ఆయన ఐక్యరాజ్య సమితిలోని ప్రజారోగ్యానికి సంబంధించిన రంగంలో ఆయన పనిచేశాడని కూడా మనందరికీ తెలుసు. మరి ఆయన్ని ఆ ఏదైతే మన ప్రతి ఒక్కరు కూడా అంటే ఎలక్షన్స్ కి సంబంధించిన సర్వేలకి సంబంధించి ఎదురు చూసే ప్రజాగళం ప్రజలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడాను ఆ పీకేకి సంబంధించి ఆ చాలా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు పీకే అని. మరి పీకే ఆ ఇప్పుడు ఎలక్షన్స్ లోని బీహార్ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది సొంత పార్టీ తరపు నుంచి. మరి ఈ పీకే ఏం పీకారు అన్న విషయానికి వస్తే ఈ పీకే ఏమీ పీకలేకపోయారని బీహార్ ఎలక్షన్స్ తేల్చేసినాయి. ప్రస్తుతానికి అసలు కనీసము ఆయన పార్టీకి సంబంధించి ఓపెనింగ్ సీట్ ని కూడా ఆయన విన్ కాలేకపోయారు, ఓపెనింగ్ సీట్ ని కూడా తెచ్చుకోలేకపోయారు. మరి ఇన్ని పార్టీల గురించి ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపు అసలు ఆయన రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఆయన ఒక వ్యూహకర్తగా మిగిలిన పార్టీలన్నింటికి కూడా ఎన్నికల ప్రచారానికి సంబంధించిన ఎన్నో ఆ, దిట్టమైన పటిష్టమైన వ్యూహ వ్యూహ రచనలు చేశారు. అలాగే భారతీయ రాజకీయాల్లోకి ప్రవేశించి మరి ఇప్పుడు కొత్తగా పార్టీని పెట్టుకున్నారు. మరి పార్టీని పెట్టుకున్న నేపథ్యంలో కూడా ఆయన మరి ఒక్క సీటును కూడా ఆయన గెలుచుకోలేకపోయారు. అసలు ఒక్క సీటును కూడా విన్నా ఓపెనింగే లేదు అని చెప్పేసి అంటే మాత్రము ఇది అసలు చాలా ఆ అంటే అసలు దీన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లేదు. అంటే ఏదో సామెత ఉంటూ ఉంటుంది, ఆ ముందు ఇల్లు చక్కబెట్టుకొని ఆ మిగిలిన ప్రపంచాన్ని చక్కబెట్టంటారా స్వామి అని చెప్తూ ఉంటారు. మరి ఇన్ని సంవత్సరాల రాజకీయ విశ్లేషణలోని ఈయన పెట్టిన పార్టీని తన ఇంటిని తాను చక్కబెట్టుకోలేకపోయాడు ఎందుకు అనేది ఒకటి. ఇంకొకరు ఏమంటారు, ప్రపంచం గురించి మనం ఏదైనా మాట్లాడతాము గురువింద గింజ టైప్ లోన నేను నేను మొత్తం అంత అనాలిసిస్ ఇచ్చినా కూడా మన కింద ఉన్న మచ్చ మనకు తెలియలేదు. మరి ఏ రకంగా అసలు ఆ ప్ర‌శాంత్ కిషోర్ యొక్క పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోయింది, అసలు ఓపెనింగ్ సీట్ కూడా లేకుండా అయిపోయింది అని అంటే మాత్రము ఒక రకంగా మరి ప్ర‌శాంత్ కిషోర్ ఫ్యాన్స్ అందరికీ కూడాను ఒక రకంగా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. ఆ ఆయన పార్ట్ ప్రారంభించిన party Jan Suraaj party J S P. So ఈ పార్టీ నిజంగా అత్యంత దారుణమైన ప్రదర్శన చేసిందని అనుకోవచ్చు. అసలు ఒక సీటు కూడా ఓపెన్ అవ్వలేదని అంటే మనం అసలు కనీసం ఆయన ఆ రీసెంట్ గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, అట్లీస్ట్ పదికి కింద ఉంటాయి, ఐదర్ వన్ ఫిఫ్టీకి పైన ఉంటాయి అని చెప్పేసి అన్నది. అయితే నూట యాభై పైన గెలుచుకుంటాము, లేదనంటే పది కింద గెలుచుకుంటాము అన్నట్టు చెప్పారు. మరి పది కిందనే అని అంటే ఒకటైనా అనుకున్నాం, కానీ మరి సున్నా అని మాత్రం అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఒక రకంగా ఆయన జాతకం ఆయన కరెక్ట్ గానే చెప్పుకున్నారు. ఆయన గురించి ఆయన చాలా పర్ఫెక్ట్ అనాలిసిస్, అంటే అనాలిసిస్ ఇవ్వడంలో ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఆయన పార్టీకి సంబంధించి ప్రజల పల్స్ను ఆయన పట్టుకోలేకపోయారు అన్నది ఇక్కడ ఒక మైనస్ అర్థమవుతూ ఉంది. అంటే పక్కోడికే కానీ మన చెయ్యి మన చెయ్యి వాస్తు మనకి పనిచేయదు. సో ఈ నేపథ్యంలోనే ఏంటంటే ఇప్పుడు బీహార్ ఎన్నికలకు సంబంధించి కనీసం ఒక్కటైనా గెలుచుకోకపోవడం వల్ల ఈయన ప్రయోగాలన్నీ కూడా పక్కోళ్ళ మీద పనిచేసినాయి. అనాలిసిస్ విషయంలో మాత్రము హీఈస్ అ పర్ఫెక్ట్ అన్నది కొంతవరకు ఆ అందరికీ కూడా నమ్మశక్యమైన విషయము. మరి ఈయన విషయానికి వస్తే మాత్రం స్వతహాగాను ఆ పార్టీలోని ఒక్కటి కూడా అసలు ఆయన నిలబెట్టుకోలేకపోయారు అన్నదైతే అర్థమవుతుంది. అయితే మరి మొత్తానికి చూసుకుంటే జన్ సురాజ్ పార్టీ మొత్తం ఎన్ని స్థానాల్లో పోటీ చేసింది అని అంటే రెండు వందల ముప్పై ఎనిమిది స్థానాలు I think. ఆ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ఆ పార్టీ అసలు ఒక్క సీటు కూడా, ఈవెన్ మధ్యాహ్నం వరకు కూడా మూడు గంటలు నాలుగు గంటల వరకు కూడా అసలు ఒక్క సీటును కూడా విన్ అవ్వలేని పక్షంలోన మరి ఎన్నికల ఫలితాలను అంచనా వేయడంలోని ఆ వ్యక్తిగత నైపుణ్యము, వ్యూహాత్మక మైన స్టెప్స్ వేసి చక్కటి అవగాహన ఉన్న ఆ ప్రశాంత్ కిషోర్ ఈ ఫలితాలని నిరూపించడం అయితే జరిగింది. మరి ఈ విషయంలోన పూర్తి స్థాయిలోన ఆ ఆయన ఆయన పార్టీకి సంబంధించి ఏమి చేయలేకపోయారు అన్నది అయితే ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే బీహార్ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేందుకు అధికార కూటమి మహా గఠబంధన్ కు ప్రత్యామ్నాయంగా మూడవ శక్తి స్థాపించాలనే ప్రశాంత్ కిషోర్ లక్ష్యం అయితే మొత్తానికి పూర్తిగా నెరవేరలేనట్టుగా కనిపిస్తుంది. అయితే ఈయన మొన్న మధ్యన ఇంకొక కమిట్మెంట్ కూడా చేశారు ప్రజలు, ఆ రేవంత్ రెడ్డి గారి మీద సవాల్ చేశారు. సో ఇదొకటి, మరి అదే అంటున్నాం కదా మన పైత్యం మనకి పనికిరాదు అని చెప్పేసి. సో ప్రస్తుతానికి అయితే మాత్రం నెటిజన్స్ అందరూ కూడా దీనికి సంబంధించి ఒక రకంగా కాస్త ఆ దాన్ని ఏమంటాము విచారంలోనే ఉన్నారు, చాలా డిసప్పాయింట్మెంట్ లో ఉన్నారు. అట్లీస్ట్ ఒక్కటైనా గెలుచుకుంటే బాగుండు కదా బస్సు, నెక్స్ట్ నువ్వు ఏ పార్టీ గురించి అనాలిసిస్ ఇవ్వడానికి అటు లేక ఇటు రాజకీయ పక్షము లేక మరి నిన్ను ఏ రకంగా మేము క్యాలిక్యులేట్ చేసుకోవాలి అన్నట్టుగా కూడా వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే మరి ఆ ఆయన ఏంటంటే అసలు ప్రచారంలో ఎక్కడ మైనస్ జరిగింది, ఆ ఇంత పెద్ద ఎదురుదెబ్బ తగలడానికి ఏ రకంగా మైనస్ అయింది అన్నది కూడా కొంత విశ్లేషణ చేయాల్సి వస్తూ ఉంది.